ఇవ్వాలో మనం ఎంత ఇబ్బందికర పరిస్థితుల్లో రాష్ట్రం ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కూడా ఏ టైంలో ఎవరికి ఏది ఇవ్వాలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలిసినంత ఆ అనుభవంతో ఈ టైంలో రైతులకి ఇది అవసరం, ఈ టైంలో పిల్లలకి ఇది అవసరం అనే విధంగా ఆలోచించి ఆయన ప్రతి ఒక్కరికి కూడా ది- దిశానిర్దేశాలు ఆదేశించి వాళ్ళకి రావాల్సినవి అందించడం జరుగుతూ ఉంది. అంశం సూపర్ సిక్స్ హామీలలో ప్రతి ఒక్కటి మనం ఈరోజు దాన్ని అన్నింటినీ అమలు చేసుకోగలిగాం. ఏవైతే చెప్పామో ప్రతి ఒక్కటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చేసే దిశగా ఈరోజు పయనిస్తున్నారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసుకోగలిగాం. అందులో భాగంగా ఒకవైపు పారిశ్రామిక రంగానికి, ఇంకోవైపు రైతాంగానికి, అలాగే విద్యార్థులకి, ఏ ఏ రక మహిళలకి అందరికీ కూడా మన ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, అందరికీ అండగా ఉండే ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వానికి మన మనమంతా కూడా రైతన్నలందరూ కూడా మీరు కూడా అండగా ఉండాలని చెప్పి కొ- మన ప్రభుత్వం కొత్త ఆలోచనలు ఏవైతే రైతుల కోసం చేస్తుందో అవన్నీ కూడా మీరు ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వల్ల తెలుసుకొని దాంట్లో లాభస్థాయి అయిన అగ్రికల్చర్ చేయ వ్యవసాయం చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.